శ్రీరామ్. ముఖ్యమైన తల్లులు మాత్రమే రండి. పుచ్చుకో. ఓకే, వాడు పట్టుకోండి పట్టుకోండి. ఏం పేరు నాన్న? తరుణ్. తరుణ్, మంచి తరుణంలో వచ్చావు నువ్వు, అలాగే పట్టుకో. తల్లులు మాత్రం రావాలి, పెద్దోళ్ళు. అది కూడా ఎవరైనా కమిట్మెంట్ ఉన్నవాళ్ళే, మెల్లో వేసుకోవడానికి కాదు. నేను జపం చేస్తాను, పది నిమిషాలు టైం ఇవ్వగలను అన్న వాళ్ళకి ఇస్తాను, లేకపోతే ఇవ్వను. అర్థమైందా? పది నిమిషాలు ఈ రెండు వేలు పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, మళ్ళీ రెండో పూస పూర్తిగా. అందుకని హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ ఇలా తిప్పకూడదు, అలాంటి పుణ్యాత్ములు కూడా ఉన్నారు. ఏ అందుకని పట్టుకుని ఒక్కొక్క పూస హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మీరు గమనించండి, నేను ఒక్క భోజనం చేశాను ఇందాక ఐదింటి నుంచి ఇప్పుడు పదకొండు అయింది. అంటే ఎన్ని గంటల నుంచి మాట్లాడుతున్నా? సిక్స్ అవర్స్ అలా మాట్లాడుతూనే ఉన్నా. ఎవరిస్తున్నారు ఈ శక్తి? భగవన్ నామం, భగవంతుడు. అందుకని పది నిమిషాలు టైం ఇచ్చి ఒళ్ళు దగ్గర పెట్టుకుని సెల్ల దూరంగా పెట్టి జపం చేస్తాను అన్నోళ్ళు తీసుకో. మా ఇంట్లో మేకుందండి, అక్కడ తగిలిస్తా, మా ఇంట్లో కూడా మేకుంది, అది తీసుకోకండి. జపం పది నిమిషాలు నేను చేస్తా అంటే ఇస్తా. కొంగు పట్టండి. అందరికీ ఏకాదశి పేపర్లు వచ్చినాయా? స్టిక్కర్లు వచ్చినాయా? కార్డులు వచ్చినాయా? గొర్రెల పేపర్లు వచ్చినాయా? వ్రజదులు వచ్చిందా? సెంట్ వచ్చిందా? బీటింగ్ అయిందా? బీటింగ్ ఏంటి, బావగారి చేతిలో బ్యాటింగే. <laughs> అమ్మా ప్లీజ్ మీ అందరు కార్డు తీసుకోండి, లేకపోతే వాళ్ళ దగ్గర కొన్ని ఉన్నాయి, మా సోదరుల దగ్గర, లేకపోతే కొన్ని ఇస్తాను. అందరికి ఉన్నాయి కదా. ఈ కార్డు పైన మంత్రం ఉంటుంది, అందరు ఒకసారి చెప్పండి. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీ వాసాది గౌర భక్త బృంద.
శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద భక్త బృంద.
ఇది ఒకసారి చెప్పి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మళ్ళీ రెండో పూస చేయండి, మర్చిపోద్దండి. చేసేవాళ్ళే తీసుకోండి, చేయని వాళ్ళు మూసుకోండి. సరదాగా చెప్పాను. శ్రీ బృందావన్ దాస్ ఠాకూర్ కీ జై. శ్రీ రూప గోస్వామి పాదుల కీ జై. శ్రీ సనాతన గోస్వాముల కీ జై. శ్రీ విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్ కీ జై. శ్రీ శ్రీల ప్రభుపాద కీ జై.
శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ మహారాజ్ కి జై. అమ్మ ఉన్న కాడికి ఇస్తున్నాను, అయిపోతే ఫీల్ అవ్వకండి, బహుశా ఇది ఆఖరిదే. శ్రీ రాధా మదనమోహన కృపా ప్రాప్తిరస్తు. జై శ్రీరామ్. నాన్న అయిపోయినాయి నాన్న, జై శ్రీరామ్. ఎవరు ఫీల్ అవ్వకండి నాన్న, జై శ్రీరామ్. ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాం. సౌజన్య ఇలా రా. ఇదిగో ఈ రెండు వేళ్లతో ఈ రెండు వేళ్లతో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే, అలా రెండో పుస్తకం. అలా రోజు నూట ఎనిమిది సార్లు చెయ్యి. ఎలా the twenty seven ఉంటాయి, ట్వంటీ సెవెన్ ఇంటూ ఫోర్.
మా ఆడవాళ్ళు వెళ్ళకండి అందరూ.
ఓకేనా? దీపు దీపు
వెళ్ళొద్దంటున్నారు, వెళ్ళొద్దంటున్నారు ఆడవాళ్ళు.
దీపుదా రెండు చేతులు చూడు, నీకు మెల్లో మాలిచ్చా, చేతికి తాడు, చేతిలో బుక్కు, మాల. స్నానం చేయడాన్ని నువ్వు పొద్దున్న స్నానం చేసావా? నీకంటే చిన్నోళ్ళు స్నానం చేసావని ఎలా అడుగుతావు? నీకంటే చిన్నోళ్ళు మీ తమ్ముడున్నాడా?
లేదండి.
పొట్టి చిన్నోళ్ళని ఎలా అడుగుతావు? స్నానం చేసావని ఎలా అడుగుతారు? ఎలా అడుగుతారు తెలుసా? తెలుదా? నేను చెప్పరా? లాలపోచుకున్నావా? మరి అలా అడగాలి. నీలాంటి పెద్దోళ్ళని అడిగితే ఎలా తెలుస్తుంది? మన చిన్నోళ్ళని అడగాలి, లాల పోచుకున్నావని అడగాలి, తెలుసా? ఎప్పుడు అడగలేదా నువ్వు? నిన్నెవరు అడగలేదా? పెద్దోడైపోయావు మరి కదా. మన ఇద్దరు ఫ్రెండ్సేనా? మరి ఎవరు ఫ్రెండ్స్ కాదా?
ఫ్రెండ్సే, ఫ్రెండ్స్.
నువ్వు నువ్వెవరో ధోని, నేను సోని. ఎన్ని నవ్వులు. సరే మరి పొద్దున్న ఏం చేయాలి? లాల. నీకే చెప్తున్నా, పొద్దున్నే లాల, వెంటనే మాల, మధ్యలో నీ గోల, లాస్ట్కి జోల, అప్పుడే నువ్వు మంచి బాల. అర్థమైందా? ఇంకెవర్రా పిల్లలు? పిల్లలు ఇద్దరు పిల్లలు ఉండాలి. సువర్చల ఇది నీదే, ఇది మర్చిపోతాను.
వెనక్కి.
చేతికే ఇది జపమాల. రోజు ఇది కలియుగం, ఒక్క పది నిమిషాలు జపం చేయాలి. ఎవరో తల్లికి అదృష్టం ఉంది, ఎవరు మిస్ అయ్యారు? ఆ కొంగు పట్టండి, కొంగు పట్టండి.
అమ్మ అమ్మ లక్ష్మి
శ్రీకృష్ణ మధ్య భలే దొరికింది.
తీసుకో మరలే.
ఎవరు రాకుంటే వాళ్ళకి మంగళం, మొత్తం మంగళం. ఖాళీ ఖాళీ. ఏ నాకే ఇవ్వడం అంటే మహా ఇష్టమైన పని. అందుకని ఏం చేద్దామంటే, ఓం అపవిత్రో పవిత్రో వాహ సర్వావస్థాంగతోపి వా స్మరేత్ పునరేకాక్ష సబాహ్యాభ్యంతర శుచి సవై పునరేకాక్ష శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు గోవిందా. ఇప్పుడు మా సౌజన్య అందరికీ పంచిపెట్టేద్ది. అందరికి ఒకటో రెండో ఇచ్చే అది పాలా. అబ్బా thank you sir, thank you. Govinda. జలం కూడానా?
తమ్ముడికి
పోయి కాయలేదు కదా, పోలే పోసేయండి మరి చూద్దాం.
వద్దనకూడదు.
రాత్రి రాత్రి పోసారు, పోసారు. ఆహా thank you sir. వాడికి వాడికి ఇవ్వండి పాపం, మా మా శిష్యుడికి. నాన్న thank you నాన్న.